Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శుక్రవారం ఇరవై ఆరో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో madanapalli టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, స్టాక్ ఎంతవరకు వచ్చింది చూద్దాం. ముందుగా madanapalli మార్కెట్లో స్టాక్ చూసుకుంటే నిన్న ఈరోజు ఒకే స్టాక్న, స్టాక్లో ఎటువంటి మార్పు లేదు. ఇక madanapalli లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే జ్యూస్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయల వరకు జ్యూస్ కాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు యాభై, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఎనిమిది వందల నుంచి మొదలై ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు వెయ్యి యాభై నుంచి మొదలై పదకొండు వందలు, పదకొండు యాభై, పన్నెండు వందల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు madanapalli టమాటా మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే పదమూడు వందల రూపాయలు వేశారన్న, థర్టీన్ హండ్రెడ్ రూపీస్. నిన్నటితో పోలిస్తే సరుకు ఒకే రకంగా వచ్చింది, టాప్ rate కూడా ఒకే రకంగా వచ్చిందినా, సేమ్ రేట్లనా. మనకి ఎక్కువగా వినిపించే రేట్లు ఆరు వందల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయల వరకు మనకి ఎక్కువ వినిపించే రేట్లనా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.